హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేనైతే వంట చేస్తున్నాను, అన్నం వండుతున్నాను. మా ఇప్పుడు మా చెల్లి వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. నాకు ఫోన్ కావాలి కావాలని ఏడుస్తున్నాడు. కానీ నేను ఫోన్ ఇవ్వను, కానీ వెళ్ళి ఆడుకోపోనన్నా అని చెప్పాను. లేదు, నా కనీసం టీవీ అయినా పెట్టు అన్నారు. కానీ టీవీ కూడా పెట్టడానికి లేదండి. మా అత్తయ్య గారు సీరియల్ టైము, సీరియల్ చూస్తున్నారు. ఈ లోపు వాళ్ళ అక్కుండి కూర్చొని గేమ్ ఆడుకుందాం రా అన్నారు. సరే అనేసి వాళ్ళిద్దరూ గేమ్ ఎలా ఆడుతున్నారో చూద్దాం మనం, సరేనా? సైలెంట్గా వెళ్దాం, ఓకేనా? పదండి వెళ్ళి చూద్దాం పిల్లలు ఏం చేస్తున్నారు. సరే కానీ పండక్కి ఇల్లు సర్దుకోవటం అయిపోయిందా? మాదైతే అయిపోయింది. మా అత్త అయితే సీరియల్ చూస్తా ఆలోచిస్తుంది, ఏంట్రా బాబు ఈ చలి అనేసి. మా పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాం పదండి.
బ్లూవా?
ఇగ్లి ఇక్కడ ఏం చేస్తున్నారు?
బ్లూ కాదు, ఎల్లో వచ్చి రెడ్.
చలి ఏంటి, చలి పుడుతుందని మీరు దుప్పటి కప్పుకొని you know ఆడుతున్నారా?
కిప్పా.
Kalyan hi.
Hi all of hi all of you. What are you doing?
Okay okay.
వీళ్ళు you know ఆడుకుంటున్నారు.
వెయ్యి వస్తున్నా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.